ఏమండి బయటికి వెళ్తున్నారా?
అవును.
అబ్బా ఒక డైరీ మిల్క్ తీసుకురారా ప్లీజ్.
ఒక డైరీ మిల్క్కి ఇంతగా అడగాల బంగారం? చిటికలో కొనుక్కొస్తావా?
ఏమండి చిటికేసిన డైరీ మిల్క్ ఏదండి?
నాతోటే పరిహాసమా బంగారం? నీకు డైరీ మిల్క్ నిజంగా కావాలి అంటే పరిహాసం అడగకు.
ఓకే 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 ఓకే, నాకు నిజంగానే కావాలి, తీసుకున్నాండి తొందరగా.
చిన్ని డైరీ మిల్క్.
తెచ్చిందా డైరీ మిల్క్ ఏదండి ఇంతకీ?
అగో ఇదేంటిరా, ఇదేంటిరా, రెండు కలిపితే ఇయ్యంది డైరీ మిల్క్.
అది డైరీ, అది మిల్క్, డైరీ మిల్క్. నాయే నేను అడిగింది డైరీ ఒకటి మిల్క్ ఒకటి కాదు, డైరీ మిల్క్ చాక్లెట్, తినే చాక్లెట్ నేను అడిగింది.
అయ్యా, ఆ ముక్క ముందే చెప్పాలి కదరా మరి. ఏమండి తినే చాక్లెట్ డైరీ మిల్క్ తీసుకురారా, తింటా అంటే డైరీ మిల్క్ కొట్టుకొని వస్తున్నావు.
నోరు మూయి సన్నాసి పీనుగా.
బంగారం
thank you అండి.
ఇంతేనా?
Thank you daddy.
మరి చాక్లెట్ తెచ్చిన తర్వాత ఎందుకు గివన్నీ పెట్టి నన్ను ఫుల్ చేసినావు?
నిన్ను ఫూల్ చేయడం ఒక సంతోషం కదా.